హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ పెన్షనర్లకు కమ్యుటేషన్ రికవరీని నిలుపుదల ఉత్తర్వులు తెచ్చుకోవడం సాధ్యమవుతుందా కాదా? సో మనకు తెలిసిందే అండి, రీసెంట్గా తెలంగాణ ప్రభుత్వంలో కూడా అక్కడ కూడా కొందరు పెన్షనర్స్ 170 మంది వరకు అయితే ఈ ఉత్తర్వులు తెచ్చుకున్నారనమాట, కమ్యుటేషన్ రికవరీ నిలుపుదల ఉత్తర్వులు. మరి ఏపీలో సాధ్యమా కాదా, సాధ్యాసాధ్యాల గురించి అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, అప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే వీడియోని తోటి పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకొని వారు ఎవరైనా ఉన్నట్లయితే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఏపీ గతంలో గత 2-3 నెలల నుంచి అయితే పెన్షనర్లకు సంబంధించి కమ్యూటేషన్ గురించి విస్తృతంగా వార్తలు అయితే వస్తున్నాయి. కాబట్టి ఆ విషయం గురించి ఇప్పుడు మనం పరిశీలించినట్లయితే, అసలు విషయానికి వచ్చినట్లయితే, ఉద్యోగులు రిటైర్ అయ్యే క్రమంలో ఒక్కసారిగా ఎక్కువ మొత్తంలో డబ్బులు వస్తాయనే ఉద్దేశంతో దాదాపుగా వారి యొక్క బేసిక్ పెన్షన్లో దాదాపుగా 40% వరకు కూడా కమ్యూటేషన్ చేసుకునే అవకాశాన్ని ప్రభుత్వం కల్పించింది. అయితే ఈ కమ్యూటేషన్ చేసుకున్న తర్వాత మనకు వచ్చిన అమౌంట్ను వడ్డీతో సహా 15 సంవత్సరాల వ్యవధిలో మనకు వచ్చే పెన్షన్ నుంచి ప్రతి నెల మనం ఎంతైతే బేసిక్లో కమ్యూట్ చేస్తామో 10% అయితే 10% లేదా 20%, 25% కావచ్చు. ఈ విధంగా అప్ టు 40% వరకు ఎంత ఉన్నా సరే అంత మొత్తాన్ని ప్రతి 15 సంవత్సరాల వరకు అయితే ప్రభుత్వము తీసుకుంటుందన్నమాట. సో ప్రభుత్వానికి మనము కడుతున్నట్టు. అయితే ఇప్పుడు విషయం ఏంటంటే, గతంలో ప్రభుత్వం కమ్యూటేషన్ రికవరీ చేసుకునే క్రమంలో అప్పటి వడ్డీ రేటు ఎక్కువగా ఉండటం వలన అప్పుడు కమ్యూటేషన్ ఫ్యాక్టరు అబౌట్ 10 ఉండేదన్నమాట. సో కానీ ఇప్పుడు తగ్గింది. సో దీనివల్ల 15 సంవత్సరాల పాటు అప్పుడు రికవరీ చేస్తూ ఉండేవారు. అయితే ఇప్పుడు వడ్డీ రేటు అనేది తక్కువగా ఉన్న కారణంగా, అంటే 2010 తర్వాత మనకు ఈ వడ్డీ రేట్ అనేది 8 దగ్గరికి వచ్చిందనమాట. సో ఈ విధంగా ఉండటం వలన కమ్యూటేషన్ ఫ్యాక్టర్, మల్టిప్లయింగ్ ఫ్యాక్టర్ అంటామండి కమ్యూటేషన్ చేసిన వారికి. సో ఈ మన కమ్యూటేషన్ చేసుకున్న అమౌంట్ సుమారుగా 12 సంవత్సరాల్లోనే వడ్డీతో సహా ప్రభుత్వం రికవరీ చేయగలుగుతుందన్నమాట. కానీ ప్రభుత్వం ఇప్పుడు కూడా వడ్డీ రేటును తగ్గినప్పటికీ 15 సంవత్సరాల పాటే రికవరీ చేస్తుంది. సో అప్పుడు ఉన్నటువంటి వడ్డీ రేటు లేదు. సో టైం కూడా 15 సంవత్సరాలు ఉండేటప్పుడు, ఇప్పుడు వడ్డీ రేటు తగ్గించిన తర్వాత టైంని కూడా తగ్గించాలి. అదే సహేతుకము అనేది మనకు పెన్షనర్లు పోరాడుతున్నారన్నమాట. సో రికవరీ చేస్తూనే ఉంది 15 సంవత్సరాల వరకు. కాబట్టి ఈ విషయంలో అన్నింటినీ వ్యక్తపరుస్తూ పంజాబ్, హర్యానా, ఢిల్లీ, కేరళ, యూపీ, రీసెంట్గా తెలంగాణలో కూడా పెన్షనర్లు కొందరు కోర్టుకు వెళ్ళి మరీ కమ్యుటేషన్ రికవరీ నిలుపుదల ఉత్తర్వులు తెచ్చుకున్నారనమాట. అటు వారికి ప్రభుత్వము కమ్యుటేషన్ రికవరీని చేయకుండా రికవరీ నిలుపుదల చేసింది. వారికి రికవరీ చేయకుండా పూర్తి పెన్షన్ని జమ చేస్తుంది. కాబట్టి ఈ రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో పంజాబ్, హర్యానా, ఢిల్లీ, యూపీ, తెలంగాణ, ఈ రాష్ట్రాల హైకోర్టు తీర్పులను ప్రస్తావిస్తూ, అంటే వాటిని రెఫరెన్స్గా తీసుకొని ఏపీ ప్రభుత్వ పెన్షనర్లు కూడా ఒక 10 మంది, 20 మంది దాకా, ఒక 100 మంది దాకా అయినా కూడా అట్లా వెళ్ళిన తర్వాత హైకోర్టుకు వెళ్ళి పిటిషన్ దాఖలు చేసినప్పుడు, సో హైకోర్టులో పిటిషన్ వేసినట్లయితే తీర్పు పెన్షనర్లకు అనుకూలంగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. కోర్టుకు వెళ్ళకపోతే మాత్రము యథావిధిగా 15 సంవత్సరాలు రికవరీ చేస్తుంది అనేది వాస్తవం అండి ప్రభుత్వము. సో కోర్టుకు వెళ్తేనే పెన్షనర్లకు అనుకూలంగా తీర్పు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. దాదాపుగా 90% పెన్షన్లకి అనుకూలంగా, ఎందుకంటే వీటిని రెఫరెన్స్గా తీసుకున్నట్లయితే ఇంకా దాదాపుగా ఖరారైనట్టే అండి. ఎందుకంటే ఇక పెన్షనర్స్కి ఇవన్నీ రెఫరెన్స్ ఉన్నాయి కాబట్టి వీటిని వ్యక్తపరిస్తే కోర్టు ఆటోమేటిక్గా వాటన్ని తీర్పులను, అంటే అవి కూడా కోర్టులే కదా, వీళ్ళ స్టేట్ కోర్టులు కూడా ఈ విధంగా తీర్పు ఇచ్చింటాయి. సో కాబట్టి వీటిని ఖచ్చితంగా పరిగణలోకి తీసుకొని తప్పు పట్టేదానికి న్యాయస్థానం చేయదు కాబట్టి పెన్షనర్లకే అనుకూలంగా తీర్పు ఇవ్వడం జరుగుతుంది. కమ్యుటేషన్ రికవరీ నిలుపుదల చేస్తుంది. కాబట్టి కోర్టుకైతే వెళ్ళాల్సిన అవసరం అయితే ఉందండి. పెన్షనర్లు వెళ్తే మాత్రము ఈ విధంగా 12 సంవత్సరాలకే కమ్యుటేషన్ రికవరీని టైం పీరియడ్ అయితే సెట్ చేయొచ్చు. లేదంటే యథావిధిగా ప్రభుత్వం మాత్రము 15 సంవత్సరాల వరకు రికవరీ చేస్తూనే ఉంటుంది అనేది వాస్తవం ఫ్రెండ్స్.